కానీ అది ఎందుకు పెడతారంటే అది పాలు ఎక్కువ ఇస్తాయి. పదిహేను ఇరవై లీటర్ ఇరవై ఐదు లీటర్ ఇచ్చే పాలు కూడా ఉంటుంది. దానికోసం అందరు దాన్ని ప్రిఫర్ ఇస్తారు. పాలలో రెండు రకాలు ఉన్నది, ఒకటి ఏ వన్, ఒకటి ఏ టూ. ఏ టూ పాలు అది మన దేశవాళీ ఆవులలోనే మీకు దొరుకుతుంది. ఈ గిరిజాతి కానీ, మళ్ళీ ఒంగోలు జాతి కానీ, షాహివాల్ కానీ, తార్పర్కర్ కానీ, రెడ్సింది కానీ ఈ ఆవులల్లా ఆ పాలు దొరుకుతుంది. శ్రీకృష్ణుడు ఏ ఆవుకి ఆయన సాధిండు, ఈ ఆవుల మధ్యలో ఉన్నాడు, దానికి కపిల ఆవు అంటారు. మన డైరీలో కపిల ఆవు కూడా ఉన్నది. అదేవిధంగా మా దగ్గర ఐదు రకాల గేదెలు ఉన్నాయి. ముర్రా జాతి కానీ, జాఫరాబాది కానీ, సుర్తి కానీ, బనీది కానీ, మైసనాది కానీ, గిర్ కానీ, ఐదు ఐదు రకాల మేము బర్రెలు ఇక్కడ పెంచుతాను. ఖరీబ్ seven eight varieties of cows మా దగ్గర పెంచుతాను. మీకు యొక్క వచ్చి రైతులు వచ్చి చూడొచ్చు మా అనుభవం ఏమున్నదో. మేము రాజ్కోట్ దగ్గర దగ్గర పాకిస్తాన్ బార్డర్ హండాయి ఖంచా నుంచి తీసుకొచ్చాం, బనీ నుంచి బనీ ఫారెస్ట్ నుంచి తీసుకొచ్చాము. ఇండియా బార్డర్స్ బార్డర్స్కు పోయి అక్కడ నుంచి ఇక్కడ వరకు ఆవులు తీసుకొచ్చినాం. ఇప్పుడు మన వరంగల్ జిల్లాలో ఇవన్నీ ఆవులు మీకు కనబడతాయి. మళ్ళా దాని పాలలో ఉన్న ప్రోటీన్స్ మీకు ఈ జెర్సీలా, ఉలోస్టోన్లా ఆ ప్రోటీన్స్ ఉంటాయి. మన దేశవాళీ పాలల్లో మంచి ప్రోటీన్స్ ఉంటాయి అలా.